Hi friends, welcome to Archana's Kammani Ruchulu. చూసారా, శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి అందరికీ. మా ఇంట్లో శ్రీరామనవమి పూజ ఇలా చేశాము. మా శ్రీరామనవమి పూజ అయిపోయిందండి. మీ ఇంట్లో ఎలా చేసుకున్నారో కింద కామెంట్లో చెప్పండి. అందరికీ రాముడి ఆశీర్వాదాలు దక్కాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు ప్రసాదం చేద్దాము. దానికి పెసరబ్యాళ్ళు కప్పులో తీసుకున్నాను. పెసరబ్యాళ్ళు కొని మా పిల్లలే నానపెట్టేశారండి. ఇదంతా నేను చేస్తా నేను చేస్తా అంటే సరే చేసేయండి అని చెప్పాను. పెసరబ్యాళ్ళు కడిగి నానపెట్టేసుకుందాము ఒక అర్ధ గంట ముందు. తర్వాత అలాగే గ్లాసులో బెల్లం కూడా పానకం కోసం నానపెట్టేద్దాము. ఇప్పుడు చూడండి, రాముల వారికి అభిషేకం చేసాం మేము. మా ఇంట్లో చిన్నగా చేసుకున్నాము, చాలా బాగా కుదిరింది స్వామికి. మాకు చాలా ఆనందంగా కూడా ఉంది. పాలు, నెయ్యి, తర్వాత పెరుగు, అరటిపండు, చక్కెర ఇవన్నీ వేసి లాస్ట్లో మంచినీళ్ళతో అయిపోయిందండి అభిషేకము. స్వామిని ప్లేట్లో కూర్చోపెడతాను. కొత్త ప్లేట్ తీసుకున్నానండి నేను. అలా పసుపు రాసుకొని ఆకులన్నీ వేసి చూసారా ఎలా ఉందండి మా దేవుడి పూలతో స్వామికి ఉద్దివడలు, పప్పు, పెసరపప్పు, పానకం, అరటి పండ్లు, తాంబూలము. స్వామికి 5 రకాల పూలు, మల్లెపూలు, చుక్క మల్లెలు, గన్నేర పూలు, మందారము, 100 వరహాలు అనమాట. 5 రకాల పూలతో ఇలా చేశానండి. మా దేవుడు ఎలా ఉన్నాడో అందరూ కామెంట్ చేసి చెప్పండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank you so much అండి.
ధర్మదేవతే.